సశక్తిం సపత్ని సపుత్ర సపౌత్ర తద్రుద్రాయ ప్రచేతసే మేడిష్టమాయ దవ్యసే ఓచేమ సం ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నవరత్న ఓం కలసే గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య అది చెప్తున్న అందులో ఆ గ్లాస్ వరకు చేసి మూడు సార్లు అలా తిప్పండి దాని తమలపాకు. గంగే జయమునే వినాయక అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం ప్రథమ దివసే వినాయక గంధం తీసుకొని స్వామికి అలా బొట్టు పెట్టి తర్వాత కుంకుమ పెట్టండి. దివ్య పరిమళ శ్రీచందనం సమర్పయామి. ఆయనేతే పరాయనే దూర్వారోహంతు పుష్పినీః తదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే అలంకరణార్థే.
ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వారి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. అందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. సింగరాయకొండలో మొట్టమొదటిసారిగా మేము ఇది ముప్పై రెండవ సంవత్సరం గణనాథుని ప్రతిష్ఠించామండి. ఈ సంవత్సరం మా స్పెషల్ వజ్ర వినాయకుడు. వజ్రము అంటే అన్నిటిలో కల్లా విలువైనది వజ్రం. వజ్ర వినాయకుని దర్శించిన ఎడల సకల శుభాలు, అంటే మెయిన్ పాయింట్ ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ డైమండ్ చేస్తారండి. అందుకని ఆరోగ్య సమస్య ధనరూపి, ఆరోగ్యం ధనం ఈ రెండు ముఖ్యం కాబట్టి ఆరోగ్య సమస్యలు లేకుండా ధన ముక్తి కాకుండా అందరికీ దర్శనాలు కల్పించాలనే ఉద్దేశంతో అందరూ లోకా సమస్త సుఖినో భవంతు అనే నినాదంతో ఈ సంవత్సరం మేము వజ్ర వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మూడు రోజులు మేము ఎంతో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళ మెంబర్స్ కానీ అందరూ కూడా నియమ నిష్టలతో ఈ కార్యక్రమాన్ని మేము చేకూర్చుతామండి. అందరూ కూడా మా వినాయకుడిని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు అని మాకు గొప్ప కోసం కాదండి, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరూ వ్యాపారాలు ఆరోగ్య ఆరోగ్య అష్టైశ్వర్యాలు సమకూరాలని మేమందరం కూడా ఆర్యవైశ్య గణేష్ కమిటీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.